U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
చేసుకుంది లవ్ మ్యారేజ్ అని విన్నాను.
ఇప్పుడు ఫిఫ్టీ ఫోర్. లవ్ మ్యారేజ్ అండి.
లవ్ మ్యారేజ్ సెవెంటీన్‌కి ఎలా చేసుకున్నారు? మినిమమ్ మేజర్ అవ్వాలంటే ఎయిటీన్ ఇయర్స్.
అప్పుడు ఇవన్నీ తెలియదు కదండి.
హ్మ్.
మళ్ళీ మార్చి నైన్త్కి పరిచయం, ఏప్రిల్ ఫస్ట్కి పెళ్లి చేసుకున్నాం. అంటే ఎన్ని డేస్లో చేసుకున్నాం చూడండి పెళ్లి కూడా.
మార్చ్ నైన్త్‌కి పరిచయం.
ఏప్రిల్ ఫస్ట్ మ్యారేజ్, సేమ్ అదే మంత్లో. ఎన్ని డేస్ చూడండి.
దారుణం అండి. దారుణం. వన్ మంత్ కూడా లవ్ చేసుకోలేదు. ఇదేం లవ్ అండి?
మరి రోజు పార్కులు ఎమ్మటి సినిమాలు ఎమ్మటి తిరగడం ఎందుకులే అని ఇంట్రెస్ట్ ఉంటే పెళ్లి చేసుకుందాం చేసేసుకున్నాం అంతే.
ఎవరిని ఎవరు ప్రపోజ్ చేశారు ఫస్ట్?
ఆయనేనండి నన్ను ప్రపోజ్ చేశారు.
అవునా? సార్ ఎలా పరిచయం మీకసలు?
ఆయన మా ఇంటి పక్కనే ఉండేవాళ్ళు మా ఊర్లో.
హ్మ్. ఓకే.
అలా ఊర్లో పరిచయం.
హ్మ్.
తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన మూవీస్కి వచ్చారు.
హ్మ్.
తర్వాత ఇంకా నేను ఇక్కడికి వచ్చాము ఇండస్ట్రీకి.
ఓకే.
ప్లీజ్.
సో, మంచి ఆదర్శవంతమైన జంట అనుకోవచ్చు మిమ్మల్ని. ఎందుకంటే వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను.
ఇంకా
పాపం అసలు ఆయన ఏం మాట్లాడట్లేదు. మొత్తం మీరే మాట్లాడుతున్నారు.
వస్తారు ఇప్పుడు మాట్లాడతారు, ఆయన కూడా మాట్లాడతారు.
<chuckles> ఓకే. అండ్ మీ అసలు మీరు ఫస్ట్ ఇండస్ట్రీకి రావడానికి రీజన్ ఎవరు మ్యామ్? అసలు మీకంటే మీరు ఫస్ట్ మీ ఊర్లో అంటే ఎక్కడ మీది?
జగ్గయ్యపేట అండి, కృష్ణా జిల్లా.
సో, ఇప్పుడు మీరు జగ్గయ్యపేట. సో, జగ్గయ్యపేటలో పుట్టి జగ్గయ్యపేట నుంచి హైదరాబాద్ రావడానికి రీజన్ ఏంటి?
హైదరాబాద్ రావడానికి రీజన్ అంటే ఆయన వచ్చేసారు, ఆయన ఇక్కడ ఒక సినిమా మొదలెట్టారు, సినిమా చేస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సరే అని చెప్పి ఇంకా నేను కూడా వచ్చేస్తానని వచ్చాను. నాకు ముందు నుంచి కొంచెం పిల్లల్ని రెడీ చేయడం అన్నా, జడలు వేయడం అన్నా, ఇలాంటివన్నా ఇంటి పక్కన ఎవరి ఇంట్లో అన్నా ఫంక్షన్ ఉంటే అందరికంటే ఫస్ట్ నేనే వెళ్ళిపోయేదాన్ని వాళ్ళని రెడీ చేయడానికి.
హ్మ్. హ్మ్.
అలా ఇంట్రెస్ట్ సరే అని చెప్పి ఇంకా పార్లర్లో జాయిన్ అవ్వను నేర్చుకోవడానికి.
హ్మ్.
ఆ పార్లర్లో జాయిన్ అప్పుడు శోభ గారని మీకు తెలిసే ఉంటుంది, హెయిర్ డ్రెస్సర్ నరేష్ గారి మేకప్.
అవును. ఐడియా ఉన్నారు.
ఆ శోభక్క వాళ్ళది పార్లర్ ఉండేది.
హ్మ్.
వాళ్ళ సిస్టర్ మా గురువు పుష్పలత గారని ఇప్పుడు కూడా వస్తూ ఉంటారు.
సూపర్.
మొన్న మా కోడలికి వడిబియ్యం పోసారు ఆవిడ, నా కూతురు అని చెప్పి.
హ్మ్.
చాలా మంచి ఆవిడ, ఆవిడ మా గురువు. ఆవిడ దగ్గర పార్లర్లో వర్క్ నేర్చుకున్నాను. దాని తర్వాత ఒక రోజు పీటీవీ స్టూడియో అని ఉండేది ప్రభు గారిది నారాయణగూడలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గర ఎవరో మేకప్ మ్యాన్ రాలేదు, ఒక క్విజ్ ప్రోగ్రామ్ జరుగుతుంది, నలభై మంది ఆర్టిస్టులు ఉన్నారు, అర్జెంటుగా మేకప్ కావాలి అని నా పార్లర్కి వచ్చారు. తెలిసిన వాళ్ళు ఒకళ్ళు చెప్పారని వస్తే అలా వెళ్ళాను.
హ్మ్.
శృత్రి, అశోక్ రావు గారు, అచ్యుత్, హేమ వీళ్ళందరూ ఉన్నారు ఆ రోజు.
హ్మ్.
వాళ్ళందరికీ మేకప్ చేసేది ఒకే రోజు నాకు అదృష్టంలాగా దొరికింది.
వావ్!
మేకప్ చేసి తర్వాత అప్పుడు ఫోన్స్ అంతా లేవు మాకు, ల్యాండ్ లైన్ కూడా లేదు మాకు. పక్కన పీపీ ఫోన్ ఉండేది.
హ్మ్.
వాళ్ళ నెంబర్ అడిగారు, నెంబర్ ఇచ్చాను. వస్తూ ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వాళ్ళు కవర్ ఇచ్చారు ఒకటి.
హ్మ్.
కవర్ ఇస్తే ఆటో ఎక్కి ముందు ఫస్ట్ చేసిన పని కవర్ చింపి ఎంత ఇచ్చారని చూసాను. అమ్మో ఐదు వందల ఐదు వందలు అంటే మాటల, అబ్బాయి ఇలా నెలకు ఒక రెండు మూడు దొరికితే ఎంత బాగుండని ఆలోచిస్తూ వెళ్ళా.
హ్మ్.
అసలు ఒక మూడు రోజులు అదే ఉండిపోయింది మైండ్లో. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఒక రోజు, అసలు ఒక సిక్స్ సెవెన్ అవర్స్ వర్క్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంటే మరి థర్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చాలా గ్రేట్.
హ్మ్.
ఇంకా ఆ రోజు అనుకున్నా, అబ్బాయి ఇలా మేకప్స్ చేస్తే బాగుంటుంది కదా, హెయిర్ స్టైల్స్ మేకప్స్ అనుకొని సరే పార్లర్ రన్ చేస్తూ ట్రై చేశాను. ట్రై చేస్తే అప్పుడు ఒక సీరియల్కి వచ్చాను. ఇంకా వాళ్ళ త్రూనే ఆ రోజు వర్క్ బాగా చేశానని చెప్పి మళ్ళీ ఒక సీరియల్కి పిలిచారు.
హ్మ్. హ్మ్.
ఆ సీరియల్ ప్రేమ్ సాగర్ అని దూరదర్శన్ మేకప్ మ్యాన్, ఆయన ఇప్పుడు కూడా స్టిల్ రన్నింగ్.
హ్మ్. హ్మ్.
ఆయన దగ్గర అసిస్టెంట్కి వెళ్ళాను. డబ్బులు అంటే పెద్దగా ఏమి ఇవ్వరు, రోజుకు ఒక ముప్పై రూపాయలు నలభై రూపాయలు కన్వీనియన్స్ ఇస్తారు అన్నాడు. డబ్బులు ఇవ్వకపోయినా పర్లేదు, నేను వర్క్ ఇంప్రూవ్ చేసుకోవాలి, నాకు ఇంట్రెస్ట్ వస్తా అన్న.
హ్మ్.
ఒక వన్ మంత్ చేసిన తర్వాత బాగా చేస్తున్నా అని చెప్పి సరే రోజు వంద రూపాయలు ఇప్పిస్తానులే అన్నారు.
హ్మ్.
డైలీ హండ్రెడ్ రూపీస్ అంటే త్రీ థౌజండ్, ఓకే బాగుంది అని.
అప్పట్లో డైలీ హండ్రెడ్ రూపీస్. హ్మ్.
హండ్రెడ్ రూపీస్ అంటే చాలా ఎక్కువ.
హ్మ్. చాలా ఎక్కువ. అదే ఆలోచిస్తున్నా.
మా హస్బెండ్కి అప్పుడు twelve hundred thirteen hundred salary first, అప్పుడు నాకు మూడు వేలు వచ్చింది.
<laughs> ఓకే. హ్మ్.
ఇంకా అప్పుడు ఇది బాగుంది అనుకున్నాను. ఒకరోజు మేకప్ మెన్ బయటికి వెళ్ళారు, మన ప్రదీప్ గారు ఉన్నారు కదా, ఐడియా ఉందిగా, అంతేగా అంతేగా ప్రదీప్ గారు.
హ్మ్. హ్మ్. ప్రదీప్ గారు అంతేగా, అంతేగా. అంతేగా, అంతేగా. <chuckles> హ్మ్.
పెళ్లి చూపులు సీరియల్ జరుగుతుంది. ఆ
మల్లిక గారు కదా హీరోయిన్?
మల్లిక గారు, రఘు కొంచెం ఉన్నారు కదా, వాళ్ళ మిస్సెస్ హీరోయిన్ అందులో కరుణశ్రీ.
ఆ! ఓకే. ఓకే. హ్మ్.
అయితే ఈయనకి గడ్డం పెట్టాలి, త్రీ డేస్ మాసిపోయిన గడ్డం అంటారు కదా, అలా.
హ్మ్. హ్మ్.
మేకప్ మెన్ లేడు అప్పుడు, ఫోన్ లేవు, ఎక్కడికి వెళ్ళంటే బయటికి వెళ్ళారన్న. మరి గడ్డం అన్నారు. సార్ నేను పెడతాను సార్ అన్న. ఆ ఒక ఇంట్లో షూట్ జరుగుతుంది, వాళ్ళ దగ్గర టీ పొడి తీసుకొని ఆ టీ పొడితో మూడు రోజులు గడ్డం పెట్టాను. వ్యాజ్లైన్ పెట్టేసి ఆ టీ పొడి ఇలా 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 చేస్తే ఒక త్రీ డేస్.